Hello hi friends, welcome back my channel. ఈరోజు మనము అడవి కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూసుకుందాము. దీన్ని అడవి కాకరకాయ అంటారు, బొంత కాకరకాయ అంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు. దీనైతే ఇప్పుడు ముందుగా చెక్కు తీయకున్నా పర్లేదు, చేసుకోవచ్చు డైరెక్ట్. నేనైతే ఇక మా పిల్లలు తినరా అనేసి నేను నార్మల్గా చెక్కు తీస్తున్నా. వీటిని ఇట్లా మరీ ఎక్కువ మీన మీన మనకి ముళ్ళలాగా ఉంటుంది కదా, అది ఒక్కటి పోయేటట్టు తీసుకుంటే సరిపోతుంది. వీటి తీసుకొని ఇట్లా చెక్కు తర్వాత మనం వాటర్లో వేసుకోవాలి. వీటిని ఇలాగే వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర దోరగా వేయించి మిక్సీకి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని నువ్వులు, జీలకర్ర, శనగపప్పు ఇవి వేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి అవి కూడా వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత అట్లాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు అవి కూడా కొద్దిగా వేగాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కలుపుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని అది కొద్దిగా మగ్గగానే ఒక హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అడవి కాకరకాయ ముక్కలు అవి వేసుకోవాలండి. అవి వేసుకొని మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. అలా కొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనకి కారం ఎంత కావాలో అంత ఒక స్పూను, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మేము వేసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, సరిపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు. తర్వాత మొత్తం మిక్సీ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ సెకండ్స్ మగ్గించాలి. మగ్గించిన తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఒక మీడియం నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాని గుజ్జు కూడా ఇది కొంచెం మగ్గిన తర్వాత అండి, ఎంబడే పోసుకోవద్దు, లేకపోతే ఉడకవు ఇవి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. బాగా ఉడికిన తర్వాతనే మనం చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. అలాగే మనకి గ్రేవీ మనం ఎంత కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ కూడా పోసుకోవాలండి. మనం చిక్కటి గ్రేవీ కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. కొంచెం పల్చగా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ పోస్తే సరిపోతుంది.
ఇలా మనకి ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక మూత పెట్టి ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలండి సిమ్లో పెట్టి. అంతే. ఓకే అండి, రెడీ అయిపోయింది మనకి అడవి కాకరకాయ కర్రీ. ఇది హెల్త్ పరంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.